హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో అమ్మమ్మల కాలం నాటి రెసిపీ pendalam కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మామిడికాయ కాంబినేషన్లో ఈ pendalam కూర చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి పెండలంలో. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ పెండలాన్ని మామిడికాయ కాంబినేషన్లో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. నైఫ్ కానీ పీలర్ కానీ తీసుకుని పెండలానికి పైనున్న బెరడంతా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. pendalam జిగురు ఎక్కువగా ఉంటుంది. ఈ జిగురు పోవడానికి మజ్జిగను వేసుకుని బాగా రబ్ చేస్తూ ఈ పెండలాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. మజ్జిగ ప్లేస్లో జిగురు పోవడానికి నిమ్మరసం, ఉప్పు వేసి కూడా ఈ పెండలం ముక్కల్ని వాష్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా వాష్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. pendalam కూరలోకి ఎక్కువగా మసాలా పట్టదు. ఇలా లైట్గా మసాలా వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దని పక్కన పెట్టుకుని కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకుంటే ఇంకా 1-2 పచ్చిమిర్చిని మీరు వేసుకోవచ్చు. ఉల్లిపాయల్లో ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతాయి. ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మసాలా ముద్దని అలాగే పసుపును కూడా వేసుకుని ఈ మసాలా ముద్ద పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. మసాలా ముద్ద వేగడానికి 4-5 నిమిషాల వరకు టైం పట్టింది. ఇక్కడ మసాలా అంతా ఇలా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి pendalam ముక్కలను వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలో ఈ pendalam ముక్కల్ని 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే మసాలా అంతా ఈ ముక్కలకు పట్టి కూర బాగుంటుంది. ఇలా మగ్గించుకున్న pendalam ముక్కల్ని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఉడికించుకోవడానికి తగినన్ని నీళ్లను అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకుంటే ఎక్స్ట్రా ఇంకో పావు స్పూన్ వరకు కారం వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలిసినట్టుగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. pendalam ముక్కలు ఉడికిన తర్వాత మాత్రమే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ pendalam ముక్కలు ఉడకవు, గట్టిగా అయిపోతాయి. ఇక్కడ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ముక్క ఉడకలేదండి, ఇంకా కొంచెం గట్టిగానే ఉంది. మూత పెట్టేసి మరో 5-6 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ముక్క ఇలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులో వాటర్ కొంచెం తక్కువగా ఉందండి, నీళ్లు వేస్తున్నాను. ఇక్కడ సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను.
ఒకసారి అంతా కలిసినట్టుగా బాగా కలుపుకుని మూత పెట్టేసి మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకుంటే pendalam కూర మనకి రెడీ అయిపోయింది. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, రోటీస్లోకి కూడా బాగుంటుంది. లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే pendalam కూర రెడీ అయిపోయింది. Thank you for watching friends. Bye bye.